అధికార కాంగ్రెస్ పార్టీ బీసీలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చాలని మధ్యలో అందరూ కూడా నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ అనేక ప్రజా పోరాటాలను బీసీ సంఘాల ఆధ్వర్యంలో చేస్తా ఉన్నాం. గతంలో కులగణన అన్ని ఉద్యమ సంస్థల భాగస్వామ్యంతో జరిగినటువంటి పోరాటాల్లో మేము కూడా 11 రోజుల ఆమరణ దీక్ష కూడా చేయడం జరిగింది. ఆ తర్వాత ప్రభుత్వం కమిషన్ ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్లో ఇచ్చినటువంటి హామీగా స్థానిక సంస్థల ఎన్నికల్లో 23% నుంచి 42%కి రిజర్వేషన్లు పెంచుతామని ఇచ్చినటువంటి మాటను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఈ కార్యక్రమంలో దీక్షలో కూర్చున్నటువంటి నాయకులు కుడికాల భాస్కర్ గారు, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ వారికి, అదేవిధంగా వారు వరంగల్ జిల్లా అధ్యక్షులు, తర్వాత జినకల్ లక్ష్మణరావు అన్న గారు మురళీగౌడ్ గారికి, అదేవిధంగా రాజు గారికి, అదేవిధంగా భూపాలపల్లి అధ్యక్షులు మహేందర్ గారు, తర్వాత హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇది మన ఉద్యమం, మన పోరాటం, దీనికి మద్దతుగా వచ్చి మనతో పాటు కూర్చున్నటువంటి సీనియర్ బీసీ నాయకులు, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయినటువంటి బుట్టి శ్యామ్ యాదవ్ గారికి, అదేవిధంగా ఏదునూరి రాజమౌళి గారు, హన్మకొండ బీసీ సీనియర్ నాయకులు వారికి, అదేవిధంగా సంఘీభావంగా వచ్చినటువంటి తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు వడ్లకొండ వేణుగోపాల్ గారికి, మిగతా స్టేట్ ఎంప్లాయీస్ అసోసియేషన్ మా అన్న ప్రెసిడెంట్ మల్లన్న గారికి, ప్రతి ఒక్కరికి కూడా ఉద్యమ వందనాలు తెలియజేస్తున్నటువంటి మీరు మాట్లాడతారా? మల్లన్న గారు ఒక్క నిమిషం మాట్లాడాల్సింది కోరుతాను.